ఏషిని మళ్ళా వచ్చే కాదు పాప, దిగు, అన్నతో పాటు దిగేసి. నువ్వు అక్కడ తోడుండు. ఆహా, టైం లేదు, పోయేకి లేదు, వచ్చేసి. చెప్పులు తెస్తారు. కాదు, నాకు ఇక్కడ ఒక ఫోటో ఇస్తావా?
మళ్ళీ వస్తాంలే, మళ్ళీ.
ఓకే, నిజమే. కమాన్. బాబా భగవద్ రామానుజాచార్య. దా.
మీ నాన్న తిట్టు. పట్టుకోవా? మళ్ళీ నా దగ్గరకు రా, చెప్తా అప్పుడు నీకు.
అబ్బా, వాడు అట్లే తిరిగి.
నేను తీసిన మళ్ళీ సినిమా అవుతుంది. కాదు ఇంత.
వాడు ఎగరడు.
ఎగురు, ఎగురు, ఎగిరి కూర్చో. ఇట్లా ఎగిరి కూర్చో. అట్లా ఎగురు. ఎగురు, ఎగురు, బాగుంటది.
చాలు, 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 చాలు.
కాదు, నాన్న, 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 ఓయ్. పిల్లలే అంతా.
అయ్యో. ఇది దీనికేం
ఇద్దరు, ఇద్దరు జంప్ చేయండి. ఇద్దరు మధ్యలోకి పో నాన్న, మధ్యలోకి పో. నువ్వు ఎక్కడ నిఖిల్, మధ్యలోకి పో. నిల్చుకో, స్టాండ్ అప్ చేయి. ఎగరండి. చేయి పట్టుకో, నిలబడు అన్న, చేయి పట్టుకో. నెక్స్ట్ టైం ఇంకేది చూపికూడదు ఇట్లా. ఎగురు.
అయ్యయ్యా.
నువ్వు ఆడపిల్ల కాదు. ఇంకా జంప్, ఇంకా జంప్, జంప్, జంప్.
చాలు, చాలు, చాలు.
అదే అలవాటు అవుతుంది అత్త. భయం పోతుంది, భయం పోతుంది. ఎగురు నాన్న, జంప్, జంప్, జంప్.
జంప్.
చాలు, చాలు, చాలు.
జంప్.
చాలు, చాలు.
కప్పలా కప్ప. నిఖిల్, చేపలు ఉంటాయి కదా నీళ్ళల్లో, ఇట్లే ఎగిరేది, ఇట్లే. నువ్వు ఏయ్, కూర్చో. అట్లా వద్దు నాన్న, నిఖిల్.
లేయి, లేచి నిలబడు. లేయి, పైకి లేయి. అట్లా ఏయ్. దా, పరిగెత్తు.
మనుషులు ఆ రూమ్ లో దిండు కింద మందు పెట్టినారు.
మధ్యలో ఎగురు, మధ్యలో ఎగురు. ఎగురు, ఇప్పుడు ఎగురు. ఇది ఎగురు మధ్యలో. ఎగురు. నడిచే చూడు.
ఏదైనా ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఎగురు, ఎగురుకుంటా, ఎగురుకుంటా. ఎగురు, ఎగురలా. పైకి ఎగురుతావు, ఎగురు. నువ్వు ఎగురలా, ఎగురు. అట్లా.
నిఖిల్, పచ్చని ఎగురుతావా? పచ్చని ఎగురు. ఎగురు, ఎగురు. బాగుంటది నిఖిల్. ఎగరల్లా, నడిచేది కాదు, ఎగరల్లా. భజన. ఎగురు నిఖిల్. ఊరికే నడుచు. అత్త.
సైడ్, సైడ్ రా,
పట్టు. ఆడు పో. బీటెక్ దాసయ్య క్రికెట్ ఆడితే ఎట్లుంటుందో ఇప్పుడు అంతా చూడాల. ఇసిరేసేవన్నీ. ఉండు నాయనా. ఇక్కడ చూద్దురా, నాన్న చూద్దురా. నాన్న ఎట్టున్నాడు?
వెనకాల వికెట్స్ కనిపిస్తుంది. వెనకాల బ్యాక్ సైడ్ వికెట్స్, స్టంప్స్, స్టంప్స్ ఎక్కడ?
ఇక్కడ కనిపించలే. ఏదో you have left your ball.
వెనకాల.
నీ వెనకలంట చూడు ఒకసారి.
వికెట్స్ వికెట్స్ అంటారు.
ఏమి పెట్టదు. You have crossed your boundary, you have left your boundary, create new boundary. ఇప్పుడు వస్తాను.
వస్తుందా?
బ్యాక్ సైడ్ మీ వికెట్స్ ఉన్నాయి చూడండి.
ఓహో, ఇది బ్యాటా?
మీరు క్రికెట్ ఆడినట్టు ఆడాలి సార్.
ఓకే ఓకే, ఇట్లానా?
బాల్ వస్తుందా?
అది ప్రెస్ చేయండి సార్, అది ప్రెస్ చేసి
అన్ని వికెట్లే.
సార్ గట్టి కొట్టాలి సార్.
గట్టి కొట్టాలంట.
ఇట్లా కొట్టాలా?
రెండు చేతులు ఆడాలి.
ఏస్ బిగిచ్చు. క్రికెట్ ఎట్లా ఆడుతావు అట్లా ఆడు గట్టిగా. కొడతావా? క్యాచ్ పట్టుకున్నావా? ఏ నాన్న క్రికెట్ ఆడతాను కళ్ళ. గట్టి కొట్టాలంట మహేష్, దూరం పెట్టే చెయ్యి కొట్టు.
స్టార్ట్ ఓవర్ అని వచ్చింది, కొట్టాలా?
ఉండు, నాన్న క్రికెట్ ఆడతాడు, కొడతాడు, బ్యాట్తో కొడతాడు ఇప్పుడు.
ప్రెస్ చేసారా స్టార్ట్ ఓవర్ని? అలా ఇంటర్నెట్ అన్నా.
ఓకే,
ఏందన్నా ఏదో ఏందన్నా అలా చూసుకోండి.
గట్టి కొట్టాలా.
మళ్ళీ బౌల్డ్.
అంతే కదా నాది అని.
ఉండు ఉండు, నాన్న కొడతాన్నాడు. క్రికెట్ క్రికెట్ ఏంది మహేష్
ఏందో అన్ని వికెట్లే,
నువ్వు సరే కొట్టడం లే అసలు. గట్టి కొట్టు, బ్యాట్ కొట్టినట్టు కొట్టు, ఎత్తి చేతులు ఎత్తడంలే.
అన్నీ ఓకే.
నీకు రాదా? రాలేదు ఆడేకి.
వాళ్ళే ఆడే.
ఆయన ఒకసారి చూడు. ఉండు నీకు ఇలా. మహేష్ నువ్వు బ్యాట్ ఎట్లా కొడతానో తెలుసా? చిల్లే కట్టలాగా కొడతాను, గట్టి కొట్టని చెప్పినాడు ఆయన. అన్న అది ఎట్లన్నా కొట్టేది అట్లా చెప్పండి అన్న. అంతేనా
లేదు లేదు, ఆడాలి లేదు.
మహేష్? నువ్వు క్రికెట్ ఇట్లనే ఆడేది?
అది ఒరిజినల్ బ్యాట్కి దీనికి తేడా లేదు, ఇది మనకి రాదు.
ఒరిజినల్ బ్యాట్ లాగా ఫీల్ అయ్యి కొట్టు. నువ్వు ఉండరా స్వామి.
సార్ గట్టి కొట్టండి సార్ బాల్ని.
ఒరిజినల్ బ్యాట్ అనుకొని కొట్టు.
మీరు స్టంప్స్ దగ్గర కాకపోతే పాయింట్లో నిలబడ్డారు.
వెనకాల కీపర్ కూడా ఉన్నాడు.
నువ్వే కొట్టడంలే. ఒరిజినల్ బ్యాట్ లాగా ఫీల్ కా, ఒరిజినల్గా కొట్టినట్టు కొట్టు.
బాల్ వస్తుంది అసలు.
మ్యాచ్.
అట్లా గట్టి కొట్టాలి, ఇంకా గట్టి కొట్టు, గట్టి కొట్టు, గట్టిగా. వికెటా?
అయిపోయింది మ్యాచ్.
అయిపోయింది.
నిఖిల్. పో, అబ్బ దగ్గర పో. ఇంకా చెప్పినాలే మహేష్, చెప్పినా.
కాదు, ఆడే దిగుతాంటి కదా, అట్లే పోతాంటి కదా అంటాను.
ఈడే కూర్చో, కారే తెస్తాము, నువ్వేం రాద్దు.
నిఖిల్ రాను నేను.
ఏం దారులేమో ఎక్కితే. ఈడే కూర్చో.
ఓయ్ రారా.
ఇచ్చాడు ఇచ్చాడు. అమ్మ గుడి ఏనుగు కనిపిస్తుందిరా గుడిలో. ఇంకా ఆడే ఫోన్ లో కెమెరాలో కనిపిస్తుంది.
అయితే దా. అయితే
రా, మేము పోతున్నాం. కాదు, నేను చెప్పి పీకినావు కదా పూలు.
నా ఫ్రెండ్ పట్టుకుంటాను చెయ్యి. దానికి నిద్ర ఎక్కువ అయింది.
డస్ట్బిన్ పైన కుందేలు బొమ్మ ఎవరు పెట్టిండే నిఖిల్? ఇదో తుడుచు అమ్మకి. ఓ నన్ను.
పోదాం పోదాం. జుట్టు అంతా ఊడిపోయింది కిలో.